అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu. ఈరోజు సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోయే రవ్వతో హల్వాని రెడీ చేసుకుందామండి. ఈ స్వీట్ రెసిపీ 90s వారికి ఖచ్చితంగా తెలుస్తుందండి. చిన్నప్పుడు స్కూల్ దగ్గర Bombaihalwa అని అమ్మేవారు. మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత 1 కప్పు బొంబాయి రవ్వని, ఉప్మా రవ్వను వేసుకుని వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని రవ్వను దోరగా వేయించుకోవాలి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని 1 కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వను వేసుకుని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ను మీడియంలోనే ఉంచుకుని రవ్వ అంతా దగ్గర పడేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. రవ్వ బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో 1 కప్పు రవ్వకి 1 కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. 2 యాలకులను నలుపుకుని వేసుకోవాలి. షుగర్ కరిగి రవ్వ మరలా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. రవ్వ ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. రవ్వ ప్యాన్ని సెపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. రవ్వ ప్యాన్ని సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులో సగాన్ని నెయ్యి రాసుకున్న గిన్నెలోకి వేసుకుందామండి. మిగిలిన సగంలో చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ అండి, పిల్లలు ఇష్టపడతారని ఇలా కలర్ వేసుకుంటున్నాను. వేసుకున్న ఫుడ్ కలర్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కలర్ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ స్వీట్ని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్న స్వీట్ని ఒక లేయర్గా వచ్చేలాగా గిన్నె మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చివరిగా ఇందులో 1 స్పూన్ నెయ్యిని వేసుకుని స్వీట్ని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఈ స్వీట్ పూర్తిగా చల్లారిన తర్వాత స్వీట్ మనకు కొంచెం గట్టి పడుతుందండి. ఇప్పుడు దీన్ని చాకుతో ఒకసారి అంచుల్ని రబ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, స్వీట్ గిన్నెకి అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో. స్వీట్ని మీకు నచ్చిన షేప్లో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవడమే. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా అయిపోయి స్వీట్ రెసిపీని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఈ సింపుల్ స్వీట్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.